TPCC మేనిఫెస్టో కమిటీ సమావేశం చైర్మన్, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన గాంధీ భవన్లో ప్రారంభం అయింది. ఈ సమావేశంలో AICC incharge Deepa Das Munshi, AICC professional Congress chairman Praveen Chakravarthi, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏఐసిసి కార్యదర్శులు రోహిత్ చౌదరి, మన్సూర్ అలీఖాన్, MLC, TPCC working president Mahesh Kumar Goud, మేనిఫెస్టో కమిటీ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.